లేదు. కేసీఆర్ హయాంలో నేను ఉన్నప్పుడు చెప్తున్నాను, కేసీఆర్ అంటే నాకు గిట్టదు, కానీ కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇలాంటి ఎక్కడ జరగలేదు.
ఆ,
నేను మనసాక్షిగా మా మా మదర్ ప్రామిస్ చెప్తున్నాను, ఇప్పటివరకు ఎక్కడ జరగలేదు.
ఆ,
నేను ఓపెన్గా చెప్తున్నా. ఇవాళ దినము నేను రేవంత్ రెడ్డికి మూడు వందల డెబ్బై ఐదు ఓట్లు వేయించిన నా ఫ్యామిలీ తరఫున కొట్లాడి మరి, అలాంటిది ఇవాళ నాకే నా అన్యాయం జరిగింది. నాలాంటి వాళ్ళు ఎంతమంది ఇక్కడ నుంచి మొదలు పెడితే మొత్తం కింది దాకా ఉంది. మరి ఇవెందుకు కులగొట్టట్లేదు నువ్వు? సరే మా మాది కులగొట్టినాం, మేము రోడ్డు పాలైనాము, మేము బతికినా చచ్చినా ఒకటే, మరి ఇవెందుకు కులగొట్టట్లేదు నువ్వు? అంటే మొన్న వాడు ఇరవై లక్షలు ఇచ్చినందుక, ఇరవై లక్షలు ఇచ్చినందుకు వానికి పర్మిషన్ ఇచ్చినావా నువ్వు?
ఆహా. ఉమ్, అంటే లంచాలు తీసుకొని కూలగొట్టట్లేదు.
మరి లక్షలు తీసుకొని కులగొట్టట్లేదు కదా. మరి అలా అంటే మీనాక్షి రో మధ్యలో ఉంది, మరి వాడిని ఎందుకు కులగొట్టట్లేదు?
ఆ, ఆ,
వాడిని ఎందుకు కులగొట్టలేదు? మేమేమైనా పెద్ద ప్యాలెస్ కట్టుకున్నామా, లేకపోతే షెడ్లేసి ఇల్లులు కట్టుకున్నామా? ఏం కట్టుకున్నాం? ఇక్కడ ఏముంది? కట్టెలు ఉన్నాయి, కావాలంటే పైన తడకలు ఉన్నాయి, అవే కదా. మరి వీటికి ఎందుకు కులగొట్టాల్సిన అవసరం ఏముంది?
అంటే మీరు సామాను కూడా ఇల్లు పోయినట్టున్నారు.
సామాన్లన్నీ సగం సామాన్ దాంట్లో పైన సగం సామాన్ మొత్తం రోడ్డు పాలు చేసినాము చూడండి.